NELLORE జిల్లా SARVEPALLY నియోజకవర్గ వర్గం MUTHUKUR మండలం మల్లూరు పంచాయతీ కుమ్మరమిట్ట అరుంధతీయ వాడలో మాతా పరమేశ్వరి అమ్మవారి తిరునాళ్లు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుపుకుంటారు. అందులో భాగంగా రెండవ రోజైన శనివారం నాడు తపస్సు మాను, జమదగ్ని మహర్షి ashram, వనం కోరుకూడు వంటి సాంప్రదాయాలు జరిగాయి. రేణుకా ఎల్లమ్మనే మాతమ్మ అని ఆ కథను భక్తులకు వివరిస్తారు. అలాగే తప్పెట్లు తాళాలతో గ్రామస్తుల చిందులతో రంగురంగుల బాణాసంచా విరజిమ్మే కాంతలతో ఆలయ ప్రాంగణం దేదీప్యమానంగా వెలుగొందుతుంది. గ్రామస్తులు భక్తులు కోలాహలంగా విచ్చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అన్నదానం కూడా చేశారు. ఇక మల్లూరు పంచాయతీ పెద్దలు దువ్వూరు విజయ్ కుమార్ రెడ్డి, దువ్వూరు హరికుమార్ రెడ్డి, దువ్వూరు హేమంత్ కుమార్ రెడ్డి ఎంతో ఉత్సాహంగా ఉత్సవాల్లో పాల్గొన్నారు. అమ్మవారి తిరునాళ్లు ఆదివారంతో ముగుస్తాయని ఆలయ నిర్వాహకులు తెలిపారు.
ఓ భార్గవేశ్వర ఓ పరశురామ ఓ రాముడా ఉన్నాడయ్యా. ఆహా. రాయణ ఓ బాబా.
నమస్కారములు. నేను మా MUTHUKUR మండలంలోని మల్లూరు పంచాయతీలోని కుమ్మరమిట్ట అరుంధతి వాడలో జరుగు శ్రీ మాతాశ్రీ అమ్మవారి పరమేశ్వరి కొలుపు జరుగుతుంది. 3 సంవత్సరాలకు ఒకసారి మేము ఈ ఉత్సవాలు చేస్తుంటాం. ఎందువల్లంటే మాకు దువ్వూరువారిపాలెం ఆదిశేషారెడ్డి కుమారులు చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ గుడిని మాకు నిర్మించినారు 2010. అప్పటి నుంచి వారు ఏదో కొన్ని జరిగినందువల్ల, అమ్మవారు ఏదో కొన్ని కృపా కటాక్షములు కలిగినందువల్ల మాకు ఈ గుడి కట్టించి మాకు ఇచ్చినారు. అప్పటి నుంచి ఘనంగా మేము ఈ ఉత్సవాలు జరుపుతున్నాము. నిన్నటి నుంచి ప్రారంభించాము. మంగళవారం పోలేరమ్మకి చలి సద్ది అయిపోసాము. నెక్స్ట్ నిన్న శుక్రవారం ఏంటంటే మహాలక్ష్మమ్మకి చలిపిండి పానకాలు ఇవన్నీ చేసాము. తప్పెట్లు, కొమ్మలవాగు. ఇది మాది చాలా పెద్ద ఘనమైన కొలుపు. మాతా పరమేశ్వరి అమ్మవారిదంటే చుట్టుపక్కల వారు వచ్చి ప్రతి ఒక్కరు చేస్తుంటారు. ఈరోజు ఆ అమ్మవారిది తపస్మాను, ఆ నుంచి వచ్చి వనం కొరకుడు, నెక్స్ట్ గౌరమ్మ మేడ, ఈ ప్రోగ్రాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రేపు వచ్చేసి మనకు నైట్కి, ఈరోజు నైట్కి 3 నుంచి 2 నుంచి అమ్మవారు ఊరేగింపు ఉంటుంది, ఉత్సవం, గ్రామోత్సవం ఉంటుంది. తిరిగేసి వచ్చిన తర్వాత రేపు ఉదయాన్నే మనకు 9-10 గంటలకు మళ్ళీ తప్పెట్లు మేళాలతో పోతూ ప్రతి ఇంటికి వెళ్ళేసి ఊరేగించుకుంటూ వచ్చి పొంగళ్ళు జరుగుతాయి. రేపు ఉదయాన్నే 10 గంటలకి ఆ టైంలో మన SARVEPALLY నియోజకవర్గం శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇచ్చేస్తున్నారు ఇక్కడికి. ఈ తిరునాళ్ళ సందర్భంగా ఆహ్వానించాము ఆయన్ని, వస్తున్నారు. తర్వాత పొంగళ్ళు, మేకపోతులు అవి ఉంటాయి. ఇది రేపు జరగబోయేది. ప్రతి ఒక్కరూ గ్రామంలోని, మన మండలంలోని ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రానికి ఇచ్చేస్తారు. ప్రతి ఒక్కరు ఇచ్చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను కుమ్మరమిట్ట గ్రామంలోని పూజారిని, శ్రీ మాతాశ్రీ అమ్మవారి పూజారిని. ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.